తెలియదండి. పిల్లల్ని వేసుకుని మాత్రం ఇంటికైతే వచ్చింది. నాలుగు పిల్లల్లో.
వెళ్ళిపోయింది కాపురం వేరే ఇంటికి.
అసలు నేనైతే నిజంగా దొంగలే ఎత్తుకెళ్ళిపోంటాను అనుకున్నా.
చెప్పు.
అదే అలా దగ్గరలో ఎగిరేయకూడదు.
వా ఓ
అయ్యో చూడరే ఎంత హైట్ లేస్తుందరా.
పిల్లలు ఇదిగో ఇటు పక్క ఉంది,
ఇదిగో ఇదిగో మన దగ్గర, ఇదిగో మన దగ్గరకు వస్తుంది చూడు.
వస్తా ఉంది.
ఇదిగో
వచ్చేసింది అన్న.
ఇదిగో.
తర్వాత చూడండి ఈ పనులు అయితే చేసాము. మేము ఊరు వెళ్ళినప్పుడు ఆ చెట్టుకైతే ఎవరు నీళ్ళు పోయలేదు, అందుకని ఎండిపోయింది, వాడి మొహం పెట్టేసింది. వచ్చిన తర్వాత నీళ్ళైతే పోసాము. ఇప్పుడు మళ్ళీ చిగురుస్తూ ఉందండి. కొంచెం అయితే ఎండిపోయింది, మేము ఒకరు లేట్ చేస్తుంటే. కృప అట్రా నీకు ఒకటి చెప్పాలి, ఇలా రా. ఏం కూర చేస్తున్నావా?
ఆకుకూర
ఇట్రా మొత్తం కంచేస్తే ఎలా ఉందో చెప్పు మరి.
ఏందే
మనదే ఒక కోడి పోయింది అనుకుంటున్నా, అది చూద్దురా ఎక్కడుందో చూపిస్తా.
ఏడుంది చుట్టుపక్కల ఏడ ఉంటాయి మనం.
నేనైతే దొంగలు ఎత్తుకెళ్ళిపోంటారు లేదంటే చనిపోతుందని అనుకున్నాను. ఇదిగో ఇక్కడ. Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అండి. గుంటూరు ప్రయాణం అయితే బాగా జరిగింది. ఇంటికైతే వచ్చామన్నమాట. ఇంటికి వచ్చి ఇగో ఇవన్నీ కంచి నాటడం, ఇవన్నీ ఇంటి పనులు అయితే కొన్ని జరుగుతూ ఉన్నాయి. ఇంటికి వచ్చిన తర్వాత ఒకటి విచిత్రంగా అంటే ఏమంటారు దాన్ని, ఆశ్చర్యం.
ఆశ్చర్యం.
మా ఇంట్లో ఒక కోడి దాదాపు ఎన్ని ఒక ఇరవై రోజుల పైన అవుతుంది, ఇరవై రోజుల పైన అవుతుందండి. కోడి అయితే కనిపిలా.
కనిపిలే
మేమైతే అది చనిపోయింది అనుకున్నాము, లేకుంటే ఎవరైనా దొంగలు ఎత్తుకెళ్ళిపోతారని అనుకున్నాము.
అదే కనిపించకపోతే అదే కదా అనుకుంటాను నేను.
కాకుంటే గుంటూరు నుంచి ఇంటికి రాగానే మాకు ఒక దర్శనం ఇచ్చింది ఇంటి ముందు. ఇదిగో చూడండి, ఇదేనండి ఫ్రెండ్స్, ఇది మా కళ్ళు మేమే నమ్మలేకపోతున్నాము.
అసలు ఇది మన కోడేనా అనే మనదే కనిపించేసరికి మర్చిపోయి నేను మామూలుగా గుర్తుండలే కోళ్ళు.
ఏ మనదే. అసలు ఎక్కడ గుడ్లు పెట్టింది, ఎక్కడ పిల్లలు పిగిలిచ్చిందో తెలియదండి. పిల్లల్ని వేసుకుని మాత్రం ఇంటికైతే వచ్చింది, నాలుగు పిల్లల్లో.
వెళ్ళిపోయింది కాపురం వేరే ఇంటికి.
అసలు నేనైతే నిజంగా దొంగలే ఎత్తుకెళ్ళిపోంటాను అనుకున్నా. అంటే తెగులు తెగులు వచ్చి మా ఇంట్లో కోళ్ళు అయితే చచ్చిపోలేదండి.
తెగులు వచ్చిందిలే.
ఒకటి దొంగలు ఎత్తుకెళ్ళిపోతారు మా ఇంటి దగ్గర, వీళ్ళు మేము లేని చూసి ఎత్తుకెళ్ళిపోతారు అనమాట. అప్పుడు బీచ్కి వెళ్ళినప్పుడు కూడా అలాగే పెద్ద పుంజు, పెద్ద పుంజు అండి, చాలా పెద్ద పుంజు, బెర్స్ బెర్స్ కోడి అంటారు కదా, ఆ బెర్స్ పుంజునైతే మేము వచ్చేటప్పటికి ఎత్తుకెళ్ళిపోయారు దొంగలు.
పెద్ద పుంజు ఇది కూడా అంతే అంటా ఉన్నాడు, ఒక పెట్ట కనిపించలేదు కృప, ఒక పెట్ట కనిపించలేదు.
ఇది కూడా
నేను ఏదంటే ఎవరో ఎత్తుకెళ్ళిపోయింటారు, లేదంటే తెగులు వచ్చాయని ఎట్టైనా ఏదో అయిపోయింది, ఎందుకు రాలేదని.
ఇది రెండు సార్లు ఇంట్లోకి వచ్చింది గుడ్డు కోసమని. మనం తరిమేయటం వల్ల ఎక్కడ పోయి అలిగి గుడ్లు పెట్టేసి అక్కడే పిల్లలు బిగిలి ఒక నాలుగు పిల్లల్ని వేసుకుని అయితే వచ్చింది.
సంతోషం,
అడగాలి చుట్టుపక్క చుట్టుపక్కల వాళ్ళని అడగాలి ఖచ్చితంగా, ఎవరింట్లో ఈ కానుపు జరిగిందని, ఎవరింట్లో పిల్లలు జరిగినాయని అడగాలి.
ఏమని సంతోషం, పిల్ల పాపలతో ఇంటికి వచ్చింది.
ఇలా జరిగిందండి. ఆ కృప అడగటం మర్చిపోయా, గుంటూరు ప్రయాణం ఎట జరిగింది, ఎలా?
బాగా జరిగింది, క్షేమంగా వెళ్ళాము, లాభంగానే ఇంటికి. అంటే లాభం కట్టొచ్చామంటే క్షేమంగానే ఇంటికి వచ్చింది. ఈ ఈ పెట్ట మాకు లాభం తెచ్చింది.
ఇగో ఈ పెట్ట, ఆ పుంజు, ఇంకా ఐదండి. ఐదు ఒకే కారు అంటే ఒక తల్లి పెట్టలు అనమాట. ఇది వేరే, ఇదిగో దీంట్లో పుంజుని ఎత్తుకెళ్ళిపోయింది దొంగలు. దీనిలాగే దీనికంటే ఒకరు మంచి సైజ్ అది. మన ఈడియాలలో కూడా చాలా ఈడియాలలో పడుంది, కుకింగ్ ఈడియాల్లో చాలా ఈడియాలలో కనిపించింది ఆ పుంజు. ఆ దాంట్లో అనమాట, ఆ జతలేది అది ఎత్తుకెళ్ళిపోయారు. అది దాదాపు ఒక నాలుగైదు రోజులు ఆ పుంజుని ఎతకతా చేరింది. అది రెండు ఒక దగ్గరే పడుకుంటాయి.
అది చెప్పి బుడ్డుకోళ్ళు
బుడ్డు కోళ్ళు పిల్లల్ని వేసుకొచ్చేసింది,
వీళ్ళ అమ్మలాగే ఉంది సేమ్, ఒకటి మాత్రం తెల్లగా ఉంది.
తెల్లగా ఉంది.
పడుచుద్దియా పట్టుకుంటే
పడస్తుంది అంటే మన కోడే కదా, అలవాటు ఏముంటుంది, అలవాటుగానే ఉంటుంది.
అలవాటే అది అట్లాగా అది అన్నప్పుడు భయం వేస్తుంది.
తింటది. నువ్వు ఏమైనా చేస్తావు కదా పెట్టలనా. ఇది ఫ్రెండ్స్ అలాగా మా మర్చిపోయాము. ఇంకొకటి ఉంది, ఇట్రా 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 ఎండ పోసు పడుతుంది, మర్చిపోయాము చెప్పటము. మొన్న గిఫ్ట్ ఆఫ్ నేచర్ వాళ్ళు మన ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళు డ్రోన్ అయితే తెచ్చారండి. మాట్లాడు డ్రోన్
అన్న డ్రోన్ తెచ్చారు, ఇక్కడ పెట్టి ఇక్కడ నుంచి ఎగరేస్తారంటే డ్రోన్ అనేది పెద్ద పెద్ద ఫంక్షన్లలో అది పైన తిరుగుతుంటే మాత్రమే చూసాం మేము, దగ్గరగా చూడలేదు. అన్నలు ఏం చేశారంటే తెచ్చాము మేము, చూడండి ఒకసారి చూపిస్తామని చెప్పి ఇక్కడైతే పెట్టారు. ఇక్కడ పెట్టి ఇక్కడ నుంచి అది ఒకసారిగా మా కళ్ళ ముందు పైకి లేస్తుంటే అసలు అసలు ఆశ్చర్యం, చాలా హ్యాపీ అనిపించింది.
పైకి చాలా చాలా ఆశ్చర్యంగా ఉండిందండి, చా
అయ్యా నిజంగా నేను ఇదే అనిపించింది, అంత హ్యాపీ అనిపించింది.
హ్యాపీ అనిపిస్తుంది. మా ఊరు పైనుంచి చూసాం మేము.
మామూలుగా మా ఊరంతా ఏం బాగుంటుంది, చెట్లు అట్లాగా అనుకున్నాం. అది డ్రోన్ అట్లా పైకి వెళ్ళి మొత్తం రికార్డ్ చేసిన సూపర్గా ఉంది ఊరు.
మా ఊరు మొత్తం చెట్లేనండి. మా ఊరు ఇల్లులు తక్కువ, చెట్లు ఎక్కువ అట్టా ఉంది.
ఇల్లు చెట్లు ఎక్కువ, పొలాలు, చెరువు.
పొలాలు, చెరువు.
నాకు కూడా అనిపించింది మనకు కూడా ఒకటి ఉంటే చెరువు పొలాలు డైలీగా తీసి అప్లోడ్ చేస్తా ఉండొచ్చు.
ఆగు ఆగు, ఏందే?
మనకు కూడా ఒకటి ఉంటే బాగుండు.
సరే అయితే తొంభై వేలు అంటే అది వాళ్ళు దుబాయ్లో ఆర్డర్ పెడితే ఇక్కడికి నలభై వేలకి ఏమైనా తీసుకున్నారు.
సరే
మనకు అలాంటి అలలు అలాంటి
సరే ముందు ముందు ఇప్పుడప్పుడు ఇప్పుడైతే లేదులేండి, తీసుకోవాలని లేదు.
మనం కలగన్నాల్సింది ఇదిగో ఇక్కడ ఉంది ఒక కళ.
ఇదిగో
ఈ కళ నెరవేరితే చాలు, అందుకంటే ఇంకేరే ఏముండదు. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి ఆ వీడియో చూసేద్దాం ఎలా వచ్చిందని.
మా ఊరు ఎలా ఉందో కామెంట్ చేయండి,
మా ఊరు పైనుంచి చూద్దాం మా ఊరు ఎలా ఉందనేది. ఇది ఎవరైనా కొత్తగా మన వీడియోస్ మీరు చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క సపోర్ట్ అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
సబ్స్క్రైబ్ చేసుకొని
వీడియోలోకి వెళ్ళిపోదాం. తగలద్దమ్మా, ఇక్కడ ఊరికి లేవులేదు దండు.
చెప్పు.
అదే అలాంటి దగ్గరలో ఎగిరేయకూడదు. చూడరా కింద.
ఆ కెమెరా చూడు ఎడ తిరుగుతుంది. వా ఓ
అయ్యో
వాడు చూడేవాడు మాకు ప్రణవ ప్రణవ్ చూడు.
ప్రణవ్ చూడరే ఎంత హైట్ లేస్తుందరా అన్నా, సూపర్గా ఉంది.
ఓ
ఇదిగో బ్రో మీ ఊరు చూద్దురా, దాంట్లో ఏం కనిపించింది నీకు? ఇడ్రా.
వీడియో చేస్తున్నావా? వీడియో రికార్డింగ్ అవుతుందా?
అన్న వీడియో తీస్తే మా
లేదు రికార్డ్ చేస్తే అవుతుంది.
అవు ఆ చెయ్యి చూస్తాం మా ఊరిని.
ఇదిగో
వామ్మో
భలే ఉంది.
చేస్తుంది. ఏం పాప బాగున్నావా?
పైన ఎగరలేక డ్రోన్ ఎగరలేక వచ్చేసారు పిల్లకట్ట.
చెరువు
ఈ వీడియో నీ దగ్గర ల్యాప్టాప్ కానీ ఉంటే నీ కేసెస్ వెళ్ళిపోయింట.
రాదా
ఎవరి దగ్గర ఉంటే తీసుకురాబో.
ఉంది. ఎవరు కాడుందా? శ్యాము అది పని చేయదు.
శ్యామ్.
ఎవరికైనా ల్యాప్టాప్ ఉంటే ఈ వీడియో నీకు ఇచ్చేసి వెళ్తా.
అలాగల్లా ఇంకోటి ఇంకోటి పక్కదే.
ఇది చిన్న చెరువు. మీరు రొయ్యలు ఎత్తుకెళ్ళారు కదా, ఈ చెరువు
ఇల్లు ఇల్లులే ఇది ఇయ్యే కదా టూరు
ఈ
అది ఇక్కడ అక్కడ లేదు.
వచ్చేస్తుంది జాను, ఇప్పుడు వచ్చేసి ఉంటుంది చూడు.
ఇటు పోయి
ఇక్కడే కదా మీ ఇల్లులో రోడ్డు ఇది వెళ్ళిపోయింది, అవతలకి వెళ్ళిపోయింది.
అవతలికి వెళ్ళింది.
మీ ఇల్లు ఆడ అది ఆడ వినోద్ వచ్చేస్తుంది.
అది కాదు ఇటు పక్క ఉంది
ఇదిగో ఇదిగో మన దగ్గర, ఇదిగో మన దగ్గరకు వస్తుంది చూడు.
వస్తా ఉంది.
ఇదిగో
వచ్చేసింది అన్న.
ఇదిగో
ఇప్పుడు దిగేస్తుంది అట్టే సకంగా
ఇదిగో బ్రో మన దగ్గర అది ఆడ నుంచి ఎగిరింది, ఆడ దిగుతుంది బ్రో.
కరెక్ట్గా.
అది ఇక్కడ ఇక్కడ
వావ్, చాలా ఎత్తుపోయింది
ఇదిగో పిల్లకాయలు అందరూ పరిగెత్తా
దిగు దిగుతా దిగుతా.
అది.
మనం ఎప్పుడు ఏదో ఫోన్లలో చూడటం రియల్ గా చూడలేదు. అది కూడా మన ఇంటికి.
ఇదేం బటన్?
లేదు, ఎక్కడెక్కడేనా?
బాగా వస్తుందా? చూసారు కదా డ్రోన్ ఎలా పైకి వెళ్ళి మా ఊరిని వీడియో తీస్తుంది అనేది. ఇప్పుడు తీసిన వీడియోని చూద్దాం ఎలా వచ్చింది చూద్దాం, చూస్తే కదా తెలుసుద్ది.
ఎలా వచ్చింది? బాగా వచ్చి ఉంటుందా?
పైకి వెళ్ళి ఆ కెమెరాతో మా ఊరిని వీడియో తీసేటప్పుడు కృపా కళ్ళల్లో చూడాలండి, ఆ ఆనందం కాదు ఆశ్చర్యం ఎక్కువ ఉండింది.
అసలు నేను నేను అనుకుంది ఏంటంటే, అంటే అన్నోళ్ళు వీడియో తీస్తారు, ఇది మీకు చూపిస్తామని అనుకోలేదు. చెప్పాలంటే ఒక్క మాట, అంటే ఊరిని అన్నోళ్ళు వీడియో తీస్తారు కదా, అది మనకి ఇట్లాగ ఆ అన్నోళ్ళు ఇస్తారని వీడియోని అని మీకు చూపిస్తామని కూడా అనుకోలేదు.
పైన అంటే ఎట్టా
ఇట్లా కానీ అనుకుంటే ఒక్క నిమిషమైనా ఆపి అన్నోళ్ళు తీసుకెళ్ళి సెంటర్కి వెళ్ళి మొత్తం ఊరంతా చూపించింది.
అది పై నుంచి
పైనుంచి కొంచెం మాత్రమే చూపించాం.
అయినా ఎలా ఉంది కృప?
చాలా బాగుంది.
చాలా బాగుంది. వాళ్ళకి thanks చెప్పుకోవాలి.
thanks చెప్పుకోవాలి అన్నోళ్ళకి.
గిఫ్ట్ ఆఫ్ నేచర్ మధు విజయ్ బ్రోకి అయితే thanks చెప్పుకోవాలి.
చాలా చాలా చాలా
ఎందుకంటే మేము అనుకోలేదు పైనుంచి మా ఊరు చూస్తామని, ఎప్పుడు కూడా అనుకోలేదు.
అనుకోలేదు అవకాశం.
ఆ యొక్క అవకాశాన్ని మాకు కల్పించిన ఇద్దరికి హృదయపూర్వక thanks, ధన్యవాదాలు.
చాలా thanks, ధన్యవాదాలు.
ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది?
ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించిందో, మా ఊరు నచ్చిందో, బాగుందో బాగుందో వీడియోలో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు. Bye bye.
Bye bye.